ఫ్రెండ్స్, ఈ వీడియో క్లిప్ అయితే చూసారు కదండి. ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే నేను డౌన్లోడ్ చేశాను అనమాట ఈ క్లిప్ని. చాలా మంది అనుకుంటా ఉంటారు, మేము dairy farm బిజినెస్ చేయాలనుకుంటున్నాం, లేదా కోళ్ళ ఫామ్ బిజినెస్ చేయాలనుకుంటున్నాం, లేదా మేకల ఫామ్ బిజినెస్ చేయాలని అయితే అనుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దృష్టిలో అయితే ఇవి బిజినెస్లు కాదనమాట, ఇవి ఎమోషన్స్. బిజినెస్ అయితే కోట్లలో లాభం వచ్చేటప్పుడు వేలలో నష్టాన్ని లెక్క చేయరు. కానీ ఈ dairy farm కానీ, కోళ్ళ ఫామ్ కానీ, మేకల ఫామ్ కానీ పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మన దగ్గర పదివేల కోళ్ళతో కోళ్ళ ఫామ్ ఉందనుకోండి, దాంట్లో ఒక్క కోడి ఒంట్లో బాగలేకపోయినా తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోళ్ళను పక్కన పెట్టి ఈ ఒక్క కోడి కోసం టైం స్పెండ్ చేస్తాం. అలాగే వంద గొర్రెలు ఉన్నా సరే ఈ ఒక్క గొర్రె కోసం అయితే మనం టైం స్పెండ్ చేయాలి. అలాగే మీరు వంద ఆవులు కలిగిన డైరీ ఫామ్కు ఓనర్ అయినప్పటికీ, వంద ఆవులకి కలిపి పది మంది వర్కర్స్ ఉన్నప్పటికీ, ఒక్క ఆవు మూడు రోజులు బట్టి ఆహారం తీసుకోవట్లేదనే ఫోన్ కాల్ మీకు వచ్చిందంటే మీకు ఎన్ని బిజీ పనులున్నా వదిలేసి పరిగెట్టుకుని ఫామ్కి వస్తారు. అలా కాదులే, తొంభై తొమ్మిది ఆవులు తింటున్నాయి కదా, ఈ ఒక్క ఆవు తినకపోతే ఏం లే అని చెప్పేసి అనుకున్న ఒక్క dairy farm ఓనర్ అయినా సరే ఉండరండి. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నా, dairy farm కానీ, కోళ్ళ ఫామ్ కానీ, మేకల ఫామ్ కానీ పెట్టాలనుకుంటే మీకు కాస్త ఎమోషన్స్ ఉండాలి, వాటి మీద అవగాహన ఉండాలి, వాటి మీద ప్రేమ ఉండాలి, వాటి మీద జాలి ఉండాలి, వాటి మీద దయ ఉండాలి. ముఖ్యంగా ఈ లక్షణాలన్నీ మీకు మాత్రమే కాదండి, మీ దగ్గర పనిచేసే వర్కర్లకు కూడా ఉండాలి. క్లాసులు ప్రాఫిట్లు అంటారా, అవి ఆటోమేటిక్ జరుగుతూనే ఉంటాయి, అవి జరగనివ్వండి. మరి పేజ్ ఇప్పటివరకు ఫాలో అవ్వలేదా? ఫాలో అవ్వకపోతే ఒక్కసారి ఫాలో చేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.